Hello friends, welcome back to my channel. Friends, ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ whatsapp ట్రిక్ని అయితే నేను చెప్పబోతున్నాను. అదేంటంటే మీ అందరికీ చాలా పర్సనల్ secret whatsapp చాట్స్ అయితే ఉంటాయి. వాటిని అందరూ చూడకుండా whatsapp కొన్ని ట్రిక్స్ని అయితే కొన్ని ఫీచర్స్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఆ ఫీచర్స్ గురించి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మీరు ఒక చాట్ని అయితే తీసుకోండి. ఈ చిన్న విషయం అయితే మీకు చెప్తాను. ఏంటంటే మీ అందరికీ తెలిసిందే, నేను యూట్యూబ్కు సంబంధించిన తమ్నైల్స్ని ఏ విధంగా చేయాలి, ట్రెండింగ్ తమ్నైల్స్ని అని చెప్పేసి ఒక కోర్స్ని అయితే రెడీ చేయడం జరిగింది. ఆ కోర్స్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ whatsapp నెంబర్కి మీరు whatsapp అయితే చేయండి. నేను ఖచ్చితంగా రిప్లై ఇచ్చి ఆ కోర్స్ ఏ విధంగా తీసుకోవాలని చెప్తాను. ట్రెండింగ్ తమ్నైల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చాలా తక్కువ ప్రైస్కే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ చూశారు కదా, మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయి ఇటువంటి తమ్నైల్స్ అన్నీ కూడా నేను తక్కువ ప్రైస్కే ఏ విధంగా చేశానని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేశాను. అంతేకాకుండా ఈ కోర్స్లో నేను ఏదైతే తమ్నైల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశానో ఆ తమ్నైల్స్కి సంబంధించిన ప్రతి ఒక్క పిహెచ్డి కూడా నేను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఆ కోర్స్ తీసుకున్న వాళ్ళకి. ఆ కోర్స్ ప్రైస్ వచ్చేసి 299 అనమాట. ఒక తమ్నైల్ చేయించుకున్నంత ప్రైస్ మాత్రమే ఆ ప్రైస్. కాబట్టి సో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే నాకు ఈ whatsapp కి హాయ్ అని మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీ బెస్ట్ మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళ చాట్ని ఈ విధంగా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళ నేమ్ పైన ఈ విధంగా క్లిక్ చేయండి. క్లిక్ చేయంగానే మీకు వాళ్ళ డీటెయిల్స్ అయితే ఈ విధంగా కనిపిస్తాయి అనమాట. ఇక్కడ చాట్ లాక్ అనేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే ఇక్కడ కంటిన్యూ బటన్ పైన క్లిక్ చేయమని అడుగుతుంది. దానిపైన క్లిక్ చేయండి. తర్వాత ఫింగర్ ప్రింట్ లాక్ అయితే అడుగుతుంది. దాన్ని క్లిక్ చేయంగానే ఆ కాంటాక్ట్ అనేది చాట్ లాక్ అయితే పడిపోతుంది. ఓకే, ఇది చాలామందికి తెలిసే ఉంటుంది ఈ ట్రిక్. ఇక్కడ చూసినట్లయితే వాళ్ళ కాంటాక్ట్ అనేది ఇక్కడ మనం డ్రాక్ చేయగానే లాక్డ్ చాట్స్ అనేసి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. దానిపైన క్లిక్ చేసి మనం ఇక్కడ ఫింగర్ ప్రింట్ ఇవ్వగానే వాళ్ళ చాట్ అనేది అక్కడ కనిపిస్తుంది. ఓకే, ఇది బాగుంది, మంచి ఫీచరే. కానీ ఇది సీక్రెట్ ఎక్కడ ఉంది ఫ్రెండ్స్ ఇందులో? ఇక్కడ చూసినట్లయితే ఎవరైనా మొబైల్ తీసుకొని, ఒకవేళ ఇన్ కేస్ మీ ఫ్యామిలీ మెంబర్సే మీ మొబైల్ తీసుకొని, అరే ఈడ లాక్డ్ చాట్స్ ఉంది, నీ ఫింగర్ ప్రింట్ పెట్టు, ఓపెన్ చెయ్యి, దాన్ని చూడాలి నేను, అక్కడ లోపల ఏముందని చెప్పేసి అడిగితే ఏం చేస్తారు? సచ్చినట్టు ఓపెన్ చేస్తారు, దొరికిపోతారు. కాబట్టి అలా కాకుండా దానికి కూడా whatsapp వాళ్ళు ఇంకా మంచి ఫీచర్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటో మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికోసం మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీరు లాక్డ్ చాట్స్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ 3 లైన్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ క్లిక్ చేసిన తర్వాత చాట్ లాక్ సెట్టింగ్స్ అనేసి ఇక్కడ కనిపిస్తాయి. దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే తర్వాత ఇక్కడ హైడ్ లాక్డ్ చాట్స్ అనేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది అనమాట. దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక్కడ యూస్ my secret code అనేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయొద్దు. ఒకవేళ మీరు ఏ సెట్ చేసుకున్నారో మీకు తెలియదు కదా. కేసు నేను ఆల్రెడీ సెట్ చేశాను కాబట్టి నాకు ఈ విధంగా వచ్చింది. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే సెట్ my secret code అనేసి ఒక ఆప్షన్ వస్తుంది అనమాట. సో నేనైతే ఇక్కడ చేంజ్ సీక్రెట్ కోడ్ అనేసి అడుగుతుంది అనమాట. దానిపైన క్లిక్ చేస్తాను. ఈ విధంగా వస్తుంది. కొత్తగా సెట్ చేసుకునే వాళ్ళకు కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. సో ఇక్కడ సీక్రెట్ కోడ్ ఏదైనా మీరు సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనేం సెట్ చేస్తున్నాను, మై జియో అనేసి సెట్ చేశాను అనమాట. ఇక్కడ అన్ని స్మాల్ లెటర్స్, అంటే కరెక్ట్గా మీరు ఏదైతే టెక్స్ట్ని మీరు ఎంటర్ చేస్తున్నారో అవి మీరు కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి చాలా అంతే. ఇక్కడ నెక్స్ట్ బటన్ పైన క్లిక్ చేశాను, మళ్ళీ ఒకసారి ఎంటర్ చేయమని అడుగుతుంది, మళ్ళీ ఒకసారి ఎంటర్ చేశాను, డన్ పైన క్లిక్ చేశాను, అంతే. ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత బ్యాక్ అయితే వచ్చేయండి. ఇక్కడ చూశారు కదా, ఇప్పుడు ఫైనల్గా మీరు ఇక్కడ డ్రాక్ చేస్తే ఏదైతే ఇక్కడ మీరు ఈ విధంగా డ్రాక్ చేస్తారో అప్పుడు లాక్డ్ చాట్స్ అని ఇందాక చూపించిందో అది ఇక్కడ చూపించదు అనమాట. సో ఈ కాంటాక్ట్ని ఏ విధంగా ఓపెన్ చేయాలి అనే డౌట్ ఉంటుంది. అప్పుడు మీరేం లేదు, సింపుల్గా ఇక్కడ సెర్చ్ బటన్లో మీరు ఏదైతే సీక్రెట్ పాస్కోడ్ని ఎంటర్ చేసుకున్నారో, సెట్ చేసుకున్నారో ఆ పాస్కోడ్ని ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. ఎంటర్ చేయగానే ఇక్కడ చూశారు కదా, లాక్డ్ చాట్స్ అనేసి ఇప్పుడు చూపించింది అనమాట. దానిపైన క్లిక్ చేస్తే మీ లాక్డ్ కాంటాక్ట్స్ అయితే ఇక్కడ కనిపిస్తాయి. సో ఈ ట్రిక్ చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది ఎవరికైతే సీక్రెట్గా చాట్ చేస్తుంటారో వాళ్ళకి. కాబట్టి దీన్ని ఫాలో అయిపోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయడం వల్ల చాలామందికి యూస్ ఉంటుంది. అలాగే ఇటువంటి ఎన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇక్కడ బెల్ ఐకాన్ అయితే ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. మీకు అన్ని వీడియోలు నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.